Hello everyone, welcome to my channel Sweet Home Simple Life. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే షార్ట్ అండ్ సింపుల్గా నా స్టైల్లో నేను సాంబార్ ఎట్లా చేస్తా అనేది అయితే మీకు చూపించబోతున్నాను. ఇదే ఈ వీడియో. ఎవరింట్లోనైనా వీక్లీ వన్స్ తప్పకుండా సాంబార్ అయితే ఉంటుంది కదా. నా ఫేవరెట్ సాంబార్. ఆ రోజైతే అన్నం ఇంకొక ముద్ద ఎక్కువే తింటాను నేను, అంత ఇష్టం నాకు. కాకపోతే చింతపండుతో చేయకుండా మామిడికాయ ముక్కలతో వేసి అయితే సాంబార్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ సపరేట్గా పప్పు అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. ఒక కుక్కర్లో కొంచెం పప్పు తీసుకొని మామిడికాయ ముక్కలు, పసుపు, ఆయిల్ వేసేసి అయితే నేను అయితే ఉడకబెట్టుకుంటున్నాను పప్పును సపరేట్గా. ఆ తర్వాత పక్కన అయితే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు కూడా వేసుకొని కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని అవి మగ్గిపోయిన తర్వాత కరివేపాకు అయితే చాలా ఇంపార్టెంట్ సాంబార్లో, మర్చిపోవద్దు. నేనైతే కొన్ని ములక్కాయ ముక్కలు అండ్ కొంచెం సొరకాయ ముక్కలు అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. అవి మగ్గిపోయేదాకా పక్కన అయితే సింకులో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి, అవి కడిగేసుకుందాము. అంతలోపు సిమ్ములో పెట్టేశాను, అవి అయితే మంచిగా మగ్గిపోతాయి. ఊరికూరికే మధ్యలో కలుపుకుంటూ టైం వేస్ట్ చేయడం కంటే నేనైతే రెండు టాస్కులు ఒకేసారి చేస్తూ ఉంటాను. ఒక్క పని చేస్తూ ఇంకొక పని చేయడం నాకు అలవాటు. ఒకటే పని అయిపోయాక ఇంకో పని చూసుకుందాంలే అనే మెంటాలిటీ కాదు నాది. మీరు కూడా నాలాగేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఒకదాని తర్వాత ఒకటి సింపుల్గా చేసుకుంటారా, లేకపోతే మల్టీ టాస్కింగ్ లాగా చేస్తూ ఉంటారా? తప్పకుండా అయితే నాకు కామెంట్ చేయండి. అవి మగ్గేలోపు మన గిన్నెలు అయితే క్లీన్ అయిపోయాయి. చూసారా ఎంత నీట్గా క్లీన్ చేసేసానో. మీకు చూపించినంత ఫాస్ట్గా అయితే నా పని అయితే అయిపోలేదు. సో అట్లా స్లో స్లోగా అయితే చేసుకుంటున్నాను. చూసారా ఎంత మంచిగా మగ్గిపోయాయో. సిమ్ములో పెట్టేసి అయితే మగ్గిపోయాయి. ఆ తర్వాత కొంచెం పసుపు, కారం కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు అయితే ఉడికించుకోవాలి. సాంబార్తో పాటు కొన్ని అప్పడాలు కానీ అండ్ ఒక ఆమ్లెట్ కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం పప్పు చారు అయితే. అందులోనూ మామిడికాయతో చేశాను కాబట్టి ఇంకా టేస్టీ ఉంటుంది. ఏ సీజన్లో వచ్చేదాన్ని ఆ సీజన్లో మనం వాడేస్తూ ఉంటాం కదా. పచ్చివాసన అంతా పోయేదాకైతే నేనైతే మంచిగా ఉడికించుకుంటున్నాను. ఆ తర్వాత ఉడికిపోయిన పప్పునైతే మంచిగా స్మాష్ చేసుకొని మనం పక్కకు ఫ్రై చేసుకుంటున్న సాంబార్ ములక్కాయల కర్రీలో అయితే ఈ పప్పు అయితే మంచిగా యాడ్ చేసుకోవాలి. స్మాష్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నా పప్పు అయితే మంచిగా శుభ్రంగా ఉడికిపోయింది మెత్తగా. సో ఆ పప్పునైతే అందులో యాడ్ చేసుకొని కాసేపు అయితే ఉడికించుకుంటున్నాను. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఏ కన్సిస్టెన్సీ ఇష్టమో అట్లా తినండి. నాకైతే కొంచెం లూజ్గానే ఉంటే నచ్చుతుంది కాబట్టి నేను ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. కొంత కొంతమంది చింతపండు, కొంతమంది ఏమో బెల్లంతో కూడా చేస్తూ ఉంటారు. కానీ నేనైతే అవేమీ యాడ్ చేసుకు చేయకుండా సింపుల్గా అయితే మామిడికాయ పప్పుతో అయితే సాంబార్ అయితే చేసేసాను.
ఆ పప్పు అంతా ఒకసారి మరిగించుకోవాలి మంచిగా. మరిగిపోయిన తర్వాత అందులోకైతే దంచుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అయితే ఉంటుంది కదా, అంటే పేస్ట్ అంటే పేస్ట్ కాదు, కొంచెం కచ్చా పచ్చాగా అయితే దంచుకొని అందులో వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. పప్పుకి ఇదే ఫ్లేవర్ చాలా టేస్ట్ ఇస్తుంది. ఇంకేంటండి విషయాలు, మీరందరైతే ఏమేం కర్రీస్ చేసుకుంటారు నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో నేనైతే అది వేసేసుకున్నా కదా, అది కూడా పచ్చి వాసన పోయిన తర్వాత కొంచెం సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా ఉడికించుకున్న తర్వాత అంతే, వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి సాంబార్ వేసుకొని తింటే ఆహా, పక్కకు ఆమ్లెట్ తింటే ఇంత బాగుంటుంది కదా. సో నాకైతే చాలా ఇష్టం ములక్కాయలు కానీ అందులో ఉండే సొరకాయ ముక్కలు కానీ ఎంతో ఇష్టం అండి. సరే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ అయింది. కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో please subscribe. Thanks for watching.